మాట్లాడాలని వచ్చాను. అప్పుడు అన్నగారు అనేవాడిని. ఆ తర్వాత ఆ మహానుభావుడు ఇచ్చిన చనువుతో అన్నయ్యే వరకు వెళ్ళా, మళ్ళీ బార్డర్ దాటలేదు. ఏమిటన్నారు అన్నగారు, ప్రతిజ్ఞ అనే సినిమాను స్టార్ట్ చేస్తున్నాను, రేపు ఉదయం ప్రారంభం, మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టాలి అని. అక్కడ చిన్న లిటిగేషన్ ఉంది, సరదాగా మాట్లాడుకుందాం, టైం తీసుకుందాం వన్ మినిట్. మా గురువుగారిని రమ్మన్నాను. నేను రానయ్యా, ఆయనకి నేను ప్రొడ్యూసర్ అవడం ఇష్టం లేదు, ఎందుకంటే వీడు ఉన్న డబ్బు పోగొట్టుకుంటాడేమో అని ఆయనకు భయం, అందుకని ప్రొడ్యూసర్గా ఇష్టం లేక వేరే ఉద్దేశం కాదు. నేను రానయ్యా అన్నాడు. రామారావు గారితో షూటింగ్ ఏడు గంటలకు ముప్పై కిలోమీటర్లు పోవాలన్నారు. అప్పుడు వచ్చింది ఒక దురాలోచన, ఇప్పుడు లేదనుకోండి, అప్పుడు వచ్చింది ఎక్కడ ఫిట్టింగ్ పెట్టాలి అని. నేరుగా అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. అన్నయ్య, మార్నింగు మీ చేతులు అమృత హస్తాలు, మీరు మార్నింగ్ వచ్చి కొబ్బరికాయ కొట్టాలని. రేపు మార్నింగ్ మీ గురువు గారితో షూటింగ్, it's all right, మేము వస్తామన్నారు. ఎన్ని గంటలకు అన్నాడు? ఆరు యాభై ఐదు కన్నా. అంటే అన్నయ్య అక్కడికి ఏడుకి వెళ్ళాలి, ప్రయాణం చేస్తే హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వని గురువు గారిని కూర్చుకొని నా తడాకా అనుకున్నాను. వెళ్ళి చెప్తే రామారావు గారు ఒప్పుకున్నారు. ఉదయం వచ్చారు, కొబ్బరికాయ కొట్టారు, జ్యోతిని వెలిగించింది దాసరి పద్మ గారు, మా అక్కయ్య తల్లి. ఆ తర్వాత ఫస్ట్ క్లాప్ ఆ పిక్చర్కు చంద్రబాబు కొట్టాడు. సుచాన్ మళ్ళీ నా తల్లి దాసరి పద్మ గారు. ఆ విధంగా ప్రారంభమైన Sri Lakshmi Prasanna pictures silver jubilees, golden jubilees చరిత్రలో మిగిలిపోయేటట్టు కంటిన్యూస్గా భారతదేశ చలన చిత్రలో ఎప్పుడు కంటిన్యూస్గా లేని బ్యానర్లాగా ఒక అల్లుడు గారు, ఒక అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళాం, బ్రహ్మ, మేజర్ చంద్రకాంత్, రాఘవేంద్ర బ్యానర్లో అల్లరి మొగుడు, ఇలా కంటిన్యూస్ అడవిలో ఉన్న కలెక్టర్ గారు వరుసగా సిల్వర్ జూబ్లీస్, అలాగే ఫ్లాప్స్ వచ్చినాయి, భయంకరమైన ఫ్లాప్స్ వచ్చాయి. ఇదంతా దైవాధీనం. ఆ విధంగా నిర్మాతగా నలభై ఏడు చిత్రాలు తీశాను. మహానటుడు ఎనభై రెండులో ఏ విధంగా కొబ్బరికాయ కొట్టాడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ మహానటుతో సినిమా తీస్తాను. Nineteen ninety two ten years తర్వాత ఆ మహానటుడితో, అన్నయ్య మీతో సినిమా తీయాలనుకుంటున్నానంటే, ఏం బ్రదర్ నాతో సినిమా తీస్తే ఎవరో కొనరు, ఎందుకు తీయాలి అన్నారు. మీ మీద అభిమానంతో తీయాలనుకుంటున్నాను అన్నాను. సోదరుడు రాఘవేంద్రరావు, ఏం సోదరా అన్నా, ఓకే అన్నారు. అంత ఆయన ఇవ్వాలే కానీ డేట్స్ అని. అలాగే పిక్చర్ ప్రారంభం చేశాను. మేజర్ చంద్రకాంత్ చలనచిత్ర చరిత్రలో మిగిలిపోయే సువర్ణాక్షరాలతో ఉండేటట్టు ఇప్పుడే చేశాను పుణ్యభూమి నా దేశం అని. ఎవ్రీ ఫ్రేమ్ అన్నగారు మహానుభావుడు యాక్ట్ చేశాడు. మేమిద్దరం ఆ అవకాశాన్ని కలుగు చేశాడు. అన్నయ్యని షిరిడి సాయిబాబా టెంపుల్కి తీసుకెళ్ళాను ఫస్ట్ టైం నైన్టీన్ నైన్టీ త్రీలో. ఒక సంఘటన, మహానుభావుడు అన్నాడు, నేను ముందు కూర్చొని ఇలా కునుకుపడుతున్నాను, వెనకాలన్నారు అన్నయ్య, ఏం నిద్రపోతున్నారా? అవును. ఒక పని చేయండి, కారు ఆఫ్ చేయండి అన్నాడు. టక్కున కారు ఆఫ్ చేయమన్నాను. బ్రదర్ వెనక్కి వచ్చి నా తొడ మీద తలపెట్టి పడుకోండి అన్నాడు. Hats off to the greatest man. అటువంటి వ్యక్తి ఈ డెబ్బై ఐదో సంవత్సరంలో లేడు అన్నలేని లోటుతో దిగులుతో ఉన్నాను నేను. మహానం మహానుభావుడు లేడి ఉండుంటే ఎంత కళకళలాడేది, ఎంత అద్భుతంగా ఉండేది అని ఒక ఆవేదన ఉండిపోయింది ఈ సభలో. ఆ విధంగా నటుడిగా సినిమాలు తీసి ఆ మహానటుడి చేత రాజ్యసభకు పంపించారు. ఇలా ఎన్నో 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 చేసి, అంతకుముందు చెప్పాను కులమతాలు అని. అందుకే భారతదేశంలో ఎక్కడ కూడా ఒక ప్రాస్పెక్ట్స్లో క్యాస్ట్ అనే కాలం ఉంటుంది. నేను స్కూల్ పెట్టినప్పుడు క్యాస్ట్ అనే కాలంను తీసేసి, వినాలి, nowhere in India education ఇన్స్టిట్యూషన్స్లో ప్రాస్పెక్ట్స్లో caste ఉంటుంది. ఒక కులం వాడు ఆశీర్వదిస్తే ఈ పొజిషన్ రాలేదు, ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తే ఈ పొజిషన్కి వచ్చా అనే ఉద్దేశంతో కులమతాలకు అతీతంగా I'm giving twenty five percent free education irrespective of their caste and creed. Rayalaseema తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. ఈ రోజుకి మేము మగ్గిపోతున్నాం రాయలసీమ మాది. అటువంటి ప్లేసులో సొంత డబ్బుతో నటుడుగా సంపాదించిన దాంతో ప్రజలు ఆశీస్సులతో కాస్తో కూస్తో న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇరవై ఐదు పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను. ఇదంతా భగవంతుని ఆశీస్సులు. నన్ను నటుడిగా తీర్చిదిద్దిన దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు. చివరగా నాకు జన్మను ప్రసాదించిన నా తల్లిదండ్రులకి, నటుడుగా తీర్చిదిద్దిన దాసరి నారాయణరావు గారికి, నా తోటి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, దర్శకులకు, రచయితలకు, నన్ను గురించి అప్పుడప్పుడు మంచిగా రాస్తున్నటువంటి జర్నలిస్ట్ సోదరులకు, అన్నిటికీ మించి నా విద్యాలయాలకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారికి, అశేష ఆంధ్ర ప్రజానీకానికి ముప్పై రెండు సంవత్సరాలుగా నన్ను ఆశీర్వదిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి నా హృదయపూర్వకంగా తల వంచి తల వంచి తల వంచి నమస్కారం చేసుకుంటున్నాను. ఇక ఉన్నది ఉన్నట్టు మాట్లాడే స్వభావం నాకు రావడానికి కారకులు దాసరి నారాయణరావు గారు. ఐదు సంవత్సరాలు స్నేహం చేసిన మహానటుడు ఎన్టీ రామారావు గారు. బోళా మనిషి, వాళ్ళ క్వాలిటీస్ కొన్ని వచ్చాయి. చివరిగా ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు, సన్మానం అన్నదాన్ని నాకు ఆ మధ్య చెప్పారు, మిమ్మల్ని సన్మానిస్తున్నామని. నాకు వద్దులేండి, ఏమిటండి అన్న. You are not a legend, నిన్ను లెజెండ్ కాదు, నిన్ను ఒక సెలబ్రిటీగా సన్మానం చేయాలనుకుంటున్నామని అన్నారు. నేను సభాముఖంగా అందరినీ అడగదలుచుకున్నది, లెజెండ్ అని ఏమిటి, దానికి ఒక పుస్తకం వేయండి దయచేసి. లెజెండ్ అంటే ఏమిటి, సెలబ్రిటీ అంటే ఏమిటి అని ఒక పుస్తకాన్ని రాసి మీరు అచ్చు వేసి, సెలబ్రిటీ అంటే ఈ విధంగా గౌరవించాలి, లెజెండ్ అంటే ఈ క్వాలిటీస్ ఉండాలి అని చెప్పండి. నేను అనుకున్నాను, సినిమా ఇండస్ట్రీలో బ్రతుకున్న వాళ్ళు రాజ్యసభకు మొట్టమొదటిసారి వెళ్ళడం లెజెండరీ లిస్టులో లేదా? భారతదేశ ప్రభుత్వం ఈ మధ్య అనౌన్స్ చేసింది గౌరవం, ఇంకా తీసుకోవాలా, అది లెజెండరీ కాదా? ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను, అది లెజెండరీ కాదా? ఐదు వందల పది చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించాను, అది లెజెండరీ కాదా? నలభై ఏడు చిత్రాలు తీశాను, అది లెజెండరీ కాదా?
My dear friends, my dear producers, భగవంతుడు ఉన్నాడు, మళ్ళీ వందో సంవత్సరం చూస్తామో లేదు. నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ అన్నారు. ప్రతిక్షణం మృత్యు వెంటాడుతూ ఉంటుంది, ఎప్పుడు పోతామో తెలియదు. మనకు దురుద్దేశాలు లేకుండా మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో మంచి పనులు చేయండి, సన్మార్గంలో ఉండండి. కృష్ణరాజు గారు లెజెండరీ కాదా? ఆయన లెజెండరీ కాదా? కృష్ణంరాజు గారిని ఇలా నిలబెట్టారు, ఒక దండ వేశారు, కొన్ని వందల దండలు వేశారు అభిమానులు కృష్ణంరాజుకి. మరి ఇది న్యాయమా? మరి విజయ నిర్మల గారు ఆవిడ యాభై చిత్రాలు తీస్తే ఆవిడ క్లిప్పింగ్స్ వేరటండి. ఆవిడ తీసుకోవచ్చి కూర్చోబెట్టి గార్లెండ్ వేద్దామా వద్దా అనుకుంటారటండి. Yes, I will ask all these things because film industry is not for one body, ఒక్కరిది కాదు. Film industry is not one, ఒక్కరిది కాదు, అందరిది. మీరందరూ ఆశీర్వదిస్తేనే ఈ పొజిషన్కి వచ్చాం. కాబట్టి మనసులో మనసులో ఉన్నది పది మందికి చెప్పాలి. ఈవీవి సత్యనారాయణ డైరెక్టర్ గారు, ఈవీవి సత్యనారాయణ డైరెక్టర్ గారు ఆయన ఇరవై ఐదు వారాల సినిమా తీశారు. ఆయనకు మెసేజ్ అందరా, వాడు ఇక్కడెక్కడో ఉన్నాడు గిరిబాబు, వాడు దర్శకుడుగా హిట్టు, నిర్మాతగా హిట్టు, హీరోగా హిట్టు, వాడికి కబురు లేదు. ఇలా ఎంతో మందిని చూసి నేను సన్మానించుకోవడమా? ప్రజల ఆశీస్సులు ఉండాలి, సినిమా హిట్ అవ్వాలి, పది మందికి సహాయం చెయ్యాలి, ఈ సన్మానం మనకు అక్కర్లేదు అనుకున్నాను. నిర్మాతలు, నా మనసులో ఉన్నది చెప్పాను. ఏదేమైనా నా మార్గానికి, నా దారికి ఈరోజు నేను ఈ విధంగా బట్టలు వేసుకొని ఉండడానికి కారకులైన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, స్కూలు నా పిల్లలు స్కూల్ నుంచి పిలిపించాను, విద్యానికేతన పిల్లలు. ఒక అపశృతి కూడా జరిగింది. మధ్యాహ్నం వస్తూ ఉంటే ఒక అమ్మాయికి చెయ్యి విరిగి చాలా మేజర్ ఆపరేషన్ జరుగుతుంది హాస్పిటల్లో. అయినా వాళ్ళందరూ more than my daughters, more than my sons, వాళ్ళు వచ్చి ప్ర చేశారు. వాళ్ళందరికీ మీ ఆశీస్సులు అందజేయండి. Thank you very much and best of luck to everybody.